మనకి September twenty seventh World Tourism Day సందర్భంగా హానరబుల్ సీఎం గారు విజయవాడలో రాష్ట్ర వ్యాప్త కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజున మన జిల్లా నుంచి Chandragiri fort sound and light షోది కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినమ్మటే అక్కడ మనం ఇక్కడ కూడా ఫోర్ట్లో సౌండ్ అండ్ లైట్ షో ఏర్పాటు చేసి సుమారుగా సిక్స్ ఇయర్స్ తర్వాత, అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో లాస్ట్ అది జరిగింది. తర్వాత sound and light show Chandragiri ఫోర్ట్లో ఆగిపోవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అది రివైవ్ చేసి ఇంకా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున ఆ ప్రోగ్రామ్ అనేది మనం చేసుకోవడం జరిగింది. అదే రోజున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా టూరిజంలో రకరకాల కేటగిరీల్లో ముప్పై రెండు అవార్డులు ఇస్తే ఆ ముప్పై రెండు అవార్డులో కేవలం తిరుపతి జిల్లాకే ఐదు అవార్డులు రావటం జరిగింది. ఇందులో మొదటిది బెస్ట్ డిస్ట్రిక్ట్ ప్రమోటింగ్ టూరిజం కింద తిరుపతి జిల్లాకి టూ అవార్డు రావడం జరిగింది. అందులో జిల్లా కలెక్టర్కి అవార్డు రా వచ్చింది. రెండోది best five star hotel promoting tourism category కింద మనకి తాజ్ హోటల్లో కూడా అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా best social media influencer in the state tourism promote చేసే కేటగిరీ కింద మనకి తిరుపతిలో ఉన్నటువంటి ఒక యంగ్ ఇన్ఫ్లుయెన్సర్కి కూడా అవార్డు రావటం జరిగింది. అదేవిధంగా మనకి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కేటగిరీలో మనకి మన్నవరంలో ఉన్నటువంటి ఏదైతే వుడెన్ ఆర్ట్ ఆర్ట్స్ చేస్తారో వాళ్ళకి ఆ సొసైటీకి కూడా అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా best station promoting tourism railway station category కింద మనకి Tirupati railway station got the best award. So ఇలా చూసుకుంటూ పోతే టూరిజంకి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎన్నో ప్రోత్సాహ ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. అదేవిధంగా ఎంతో మనకి ఎఫర్ట్ పెడుతున్నారు. దాంట్లో భాగంగానే రా మన జిల్లాలో కూడా టూరిజంకి పెద్ద ఎత్తున మనం ప్రమోట్ చేసుకోవడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా స్పిరిచువల్ అండ్ రిలీజియస్ టూరిజం కింద మనం కొన్ని క్లస్టర్స్, అదేవిధంగా లీజర్ టూరిజం మనకి చాలా తిరుపతి జిల్లాలో సుమారుగా ముప్పై నాలుగు శాతం అడవి శాతం ఫారెస్ట్ కవర్ ఉంది. అందులో ఎన్నో వాటర్ ఫాల్స్, సుందరమైనటువంటి వాటర్ జలపాతాలు ఉన్నాయి ఉన్నాయి. అదేవిధంగా మనకి ఎన్నో రిస్ ఇకో టూరిజం రిసార్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా బీచెస్ ఉన్నాయి. ఇది కాకుండా మనకి meetings, conferences, exhibition, MICE tourism అంటాము. వీటన్నిటి కింద మనకి ఫైవ్ స్టార్ హోటల్స్ ఎన్నో రాబోతున్నాయి. త్వరలోనే ఒబెరాయ్ హయత్కి కూడా మనం ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. అవి కూడా త్వరలోనే మనకి అందుబాటులోకి రానున్నాయి. అదేవిధంగా ఆల్రెడీ తాజ్ ఉంది, కోర్ట్యార్డ్ మ్యారియట్ ఉంది, లెమన్ ట్రీ హోటల్ ఉంది. సో ఇలా ఎన్నో four star five star hotels కూడా మనకి అందుబాటులోకి వస్తున్నాయి. అండ్ ఏపీటీడీసీవి కూడా చాలా ప్రాపర్టీస్ మంచి మంచి లొకేషన్స్లో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ పులికాట్ సరస్సు, నేలపట్టు బర్డ్ శాంక్చురీ, అండ్ then అది కాకుండా మనకి షార్ శ్రీహరికోట ఉంది. సో ఇలా చూసుకున్నట్టు పోతే మనకి టూరిజంకి సంబంధించి ఎంతో పొటెన్షియల్ ఉంది. మనకి ఇంకా పైన కొండ మీద శ్రీవారు ఉన్నారు. రోజు సుమారుగా ఎనభై వేల నుంచి తొంభై వేలు మంది యావరేజ్గా వస్తున్నారు. దాంట్లో నలభై వేల మంది మనకి శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి టెంపుల్కి వస్తున్నారు. ఇలా చాలా పొటెన్షియల్ ఉంది మనకి. టూ వచ్చిన టూరిస్ట్ని కనీసం రెండు మూడు రోజులు తిరుపతి జిల్లాలో ఉండేటట్టుగా మనము ప్లాన్ చేసుకుంటే అన్ని స్టేక్ హోటల్ స్టేక్ హోల్డర్స్తో కోఆర్డినేట్ చేసుకొని, లైక్ హోటలియర్స్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, అదేవిధంగా మనకి ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్, సో అన్నీ కోఆర్డినేట్ చేసుకొని మనం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా టూరిజంకి మంచి బూస్ట్ ఉంటుంది. దీనివల్ల ఎంతో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా జిల్లాకి పెరుగుతాయి. టూరిజం టూరిజం వల్ల రెవెన్యూ కూడా స్టేట్కి బాగా ఎక్కువ అవుతుంది. సో దీన్ని ఓవరాల్గా ఒక మన కొత్త టూరిజం పాలసీని మైండ్లో పెట్టుకొని ఈ జిల్లాలో టూరిజంకి మరిన్ని అవకాశాలు వచ్చే విధంగా చూసుకోవటం కోసం ఈరోజు జిల్లాలో కూడా మనం కలెక్టరేట్లో మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్న అందరికి కూడా మరొకసారి సన్మానం చేసుకొని అందరినీ కూడా టూరిజం మీద ఎంత ఇంపార్టెన్స్ గవర్నమెంట్ ఇస్తుందో ఒకసారి మీ మా మీడియా మిత్రుల ద్వారా కూడా తెలియజేయడం అయింది.